భారత క్రికెట్ జట్టుకు శ్రేయస్ అయ్యర్ను కొత్త వన్డే కెప్టెన్గా నియమించొచ్చని వార్తలు వస్తున్నాయి. నివేదిక ప్రకారం ఆసియా కప్ తర్వాత జరగనున్న సమావేశంలో దీనిపై మరింత క్లారిటీ రానుందని బీసీసీఐ అధికారిక వర్గాలు చెబుతున్నాయి. శ్రేయస్ అయ్యర్కు ఆసియా కప్ జట్టులో చోటు దొరకలేదు. అయితేనేం బీసీసీఐ సరికొత్త ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. నివేదిక ప్రకారం శ్రేయస్ అయ్యర్ను వన్డేల్లో టీమిండియా కెప్టెన్గా నియమించొచ్చని టాకు. సర్పంచ్ సాబ్ గా గుర్తింపు పొందిన శ్రేయస్ అయ్యర్ రాబోయే రోజుల్లో టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. టెస్టుల్లో కెప్టెన్సీ బాధ్యతలు గిల్కు అప్పజెప్పగా ప్రస్తుత భారత జట్టుకు టీ ట్వంటీ కెప్టెన్ గా సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు. ఇక రోహిత్ శర్మ స్థానంలో శ్రేయస్ అయ్యర్ను వన్డే కెప్టెన్ గా నియమించాలని బీసీసీఐ భావిస్తుందట. ఆసియా కప్ అనంతరం కీలక సమావేశం జరగనుంది. దీనిలో రోహిత్ శర్మ విరాట్ కోహ్లీతో మాట్లాడి భవిష్యత్తు నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందట. టెస్టు, టీ ట్వంటీ నుంచి రిటైర్ అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు తమ భవిష్యత్తుపై తీసుకునే నిర్ణయంతో బీసీసీఐ భవిష్యత్తు వ్యూహాన్ని రూపొందిస్తుందని తెలుస్తుంది. అదే వ్యూహం ప్రకారం శ్రేయస్ అయ్యర్ కూడా కెప్టెన్ కావడం ఖాయం. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ కు ముందు శ్రేయస్ అయ్యర్ను భారత జట్టు వన్డే కెప్టెన్ గా నియమించవచ్చని తెలుస్తుంది. ఆస్ట్రేలియా పర్యటనకు టీమిండియా వెళ్లే ముందు ఇది జరిగే అవకాశం ఉందట. ఇటీవల కాలంలో ఒకే ఒక ఆటగాడు మూడు ఫార్మెట్లలోనూ కెప్టెన్ గా ఉండడం అంత సులభం కాదని విశ్వసిస్తుంది బీసీసీఐ. ఒక ఆటగాడుగా మూడు ఫార్మెట్లలో ఆడడానికి, అలాగే కెప్టెన్ గా మూడు ఫార్మెట్లలో ఆడడానికి చాలా తేడా ఉంది. అందుకే వన్డే కెప్టెన్సీని శ్రేయస్ అయ్యర్కు అప్పజెప్పాలనే ఆలోచనలో బీసీసీఐ ఉన్నప్పటికీ టెస్టులతో పాటు టీ ట్వంటీ కెప్టెన్ గా శుభమన్ గిల్ ను నియమించడానికి బీసీసీఐ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే టీ ట్వంటీలకు మాత్రం వచ్చే ఏడాది జరిగే వరల్డ్ కప్ తర్వాత మాత్రమే ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఆసియా కప్ కు శుభమన్ గిల్ ను వైస్ కెప్టెన్ గా నియమించడం ద్వారా బీసీసీఐ తన ఆలోచనకు పునాది వేసింది.